Friends, restart Amaravati అనే పేరుతో ఆగిపోయిన అమరావతిని నేను స్టార్ట్ చేస్తున్నాను అని చెప్పి సిబిఎన్ గారు మోడీ గారిని ఇన్వైట్ చేసి అమరావతిని రీస్టార్ట్ చేయడం జరిగింది. అయితే దీని మీద నాకు కొన్ని పాయింట్స్ ఉన్నాయి. And my first point is, C B N గారు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్ అయిన తర్వాత, సి సీఎం అయిన తర్వాత ఆయన స్లోగన్ ఏంటి? రాష్ట్రం ఆర్థికంగా డ్యామేజ్ అయింది, ఆర్థికంగా దీన్ని రిపేర్ చేయాలి, ముందుకు తీసుకెళ్ళాలి అనే సిబిఎన్ గారి స్లోగన్. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మరి ఆల్రెడీ శంకుస్థాపన చేసిన రాజధాని అమరావతికి సిబిఎన్ గారు మోడీ గారిని పిలిపించి శంకుస్థాపనలు చేసి శిలాఫలకాల మీద ఆ, అంతా మెయింటైన్ చేస్తే, ఇప్పుడు మళ్ళీ రీస్టార్ట్ అనే పేరుతో ఇక్కడికి మోడీ గారు వచ్చింది ఏంటి? శిలాఫలకాలు ఓపెన్ చేయడానికి కాదు, వర్చువల్ గా ఆయన లాంచ్ చేశారు. మరి అదే వర్చువల్ గా లాంచ్ చేసే కాన్సెప్ట్ లో ఉంటే మోడీ గారిని ఇక్కడికి పిలిపించి ఈ రీస్టార్ట్ ప్రోగ్రామ్ కి ఎంతో కొంత ఖర్చు పెట్టే ఉంటారు. సో ఆ ఖర్చు వేరే పర్పస్ కి యూజ్ చేస్తే మన రాష్ట్రానికి ఆర్థికంగా కొంచెం బ్యాలెన్స్ అయ్యేది కదా. పథకాలు అమలు చేయండి అంటే గల్లా పెట్టి ఖాళీగా ఉంది అన్న చంద్రబాబు గారు, సిబిఎన్ గారు ఇటువంటి అనవసరమైన ఖర్చులు ఎందుకు చేస్తున్నారు? ప్రధానమంత్రి గారు వర్చువల్ గా లాంచ్ చేయండి అంటే లాంచ్ చేయను అన్నారా? లేదు నేను వచ్చే లాంచ్ చేస్తానని చెప్పారా? అలా ఏం చేయలేదుగా. ప్రధానమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తే అక్కడి నుంచి లాంచ్ చేస్తారు వర్చువల్ గా. దానికోసం ఎంతో కొంత ఖర్చు పెట్టారు. ఆ ఖర్చు అవసరమా? ఖర్చు పెట్టి ఈ రీస్టార్ట్ క్యాపిటల్ అని ఏదైతే సభని ఏర్పాటు చేశారో అక్కడ జరిగింది ఏంటి తెలుసా? మోడీ గారు చంద్రబాబు గారిని పొగడడం, చంద్రబాబు గారు మోడీ గారిని పొగడడం, pawan kalyan గారు ఇద్దరిని పొగడడం, ఇది అక్కడ జరిగింది. నథింగ్, ఏమీ జరగలేదు. And my second point is, రాష్ట్రంలో వైజాగ్ అనేది చాలా అభివృద్ధి చెందిన నగరం, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మరి ఆ నగరంలో టీసీఎస్ లాంటి పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ వరల్డ్ వైడ్ కంపెనీస్కి కేవలం తొంభై తొమ్మిది పైసలకి అక్కడ ల్యాండ్, ఖాళీ ల్యాండ్ని ఇచ్చారు, మీరు అక్కడ కంపెనీని కన్స్ట్రక్షన్ చేసుకోండి అని. మరి అదే సిబిఎన్ గారు అమరావతిలో దాదాపు ఇప్పుడు నలభై వేల ఎకరాలు ఆల్రెడీ ఖాళీగా పడి ఉంది. సో అదే సిబిఎన్ గారు, విజనరీతో ఉన్న సిబిఎన్ గారు టీసీఎస్ కంపెనీని మీరు అమరావతిలో ఎందుకు ల్యాండ్ ఇవ్వలేదు? టీసీఎస్ కంపెనీకి అమరావతిలో ల్యాండ్ ఇచ్చి ఉంటే బాగుండేది కదా. ఇప్పుడు టీసీఎస్ అయినా వైజాగ్లో కంపెనీని కన్స్ట్రక్షన్ చేయాలి, అమరావతిలోనైనా కన్స్ట్రక్షన్ చేయాల్సిందే. మరి సిబిఎన్ గారు కేవలం తొంభై తొమ్మిది పైసలకే వైజాగ్లో ల్యాండ్ ఇచ్చారు. ల్యాండ్ ఎందుకు ఇచ్చారు? అదే ప్రైస్కి అమరావతిలో టీసీఎస్కి ల్యాండ్ ఎందుకు ఇవ్వలేదు? అంటే ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, అమరావతి ముందు వైజాగ్లో ఉన్న ల్యాండ్స్ని చాలా తక్కువగా చేసి చూపించాలి, అమరావతి ల్యాండ్స్ రేట్ని పెంచాలి అని చెప్పి సిబిఎన్ గారి స్ట్రాటజీ అని నా opinion. And my third point is, గతంలో అంటే రాష్ట్రంలో విడిపోక ముందు ఏదైతే అప్పటి పాలకులు కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంత పెద్ద రాష్ట్రంలో ఒక ప్లేస్ని మాత్రమే హైదరాబాద్ని డెవలప్ చేసి వదిలేశారు. సో దానివల్ల ఇప్పుడు నష్టపోయింది ఎవరు? మనం, మీరు, నేను, మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, మన రాష్ట్రం నష్టపోయింది because of we don't have capital. So మళ్ళీ అదే తప్పు చేస్తున్నారు సిబిఎన్ గారు. రాష్ట్రంలో ఉన్న అంతా తీసుకెళ్లి వేల కోట్లు ఖర్చు పెట్టి, లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓన్లీ ఒక ప్రాంతానికి రాజధానిని వికేంద్రీకరిస్తున్నారు. మళ్ళీ అదే మిస్టేక్ చేస్తున్నారు. ఎందుకంటే మళ్ళీ అక్కడే ఇన్వెస్ట్ చేస్తే రేపు రానున్న రోజుల్లో మళ్ళీ ఏదైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తే who is the responsible? And my last point is, why don't we go for three capitals rather than one capital? Jaganmohan Reddy గారు చెప్పినట్టుగా మూడు క్యాపిటల్స్ ఇంప్లిమెంటేషన్ చేస్తే వచ్చే లాసెస్ ఏంటి, బెనిఫిట్స్ ఏంటి? లేదు సిబిఎన్ గారు చెప్పినట్టుగా ఒక క్యాపిటల్ ఇంప్లిమెంటేషన్ చేద్దాము అంటే దానివల్ల వచ్చే లాసెస్ ఏంటి, బెనిఫిట్స్ ఏంటి? సో ఇది నా మెయిన్ పాయింట్స్. సో మరి మీరు క్యాపిటల్ గురించి ఏమనుకుంటున్నారో నేను డిస్కస్ చేసిన పాయింట్స్ మీద మీ ఒపీనియన్స్ కూడా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. Thank you.